ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య నిన్న మొదలైన దాడులు రెండో రోజు కూడా కొనసాగుతున్నాయి. ఇరు దేశాల మధ్య పూర్తి స్థాయి యుద్ధంగా మారే ప్రమాదం కనిపిస్తోంది. 24 గంటల వ్యవధిలో ఇజ్రాయెల్పై ఇరాన్ 3 సార్లు ప్రతీకార దాడులు చేసింది. టెల్ అవీవ్, జెరూసలేంలో పేలుడు శబ్దాలు వినిపించాయి. ముగ్గురు పౌరులు చనిపోగా 70 మంది గాయపడ్డారు. తాజాగా Iran supreme leader Ayatollah Khamenei నివాసం సమీపంలోనూ వైమానిక దాడులు జరిగాయి. ఇరాన్ ప్రతీకార దాడులు ఆపకపోతే టెహ్రాన్ తగులబడిపోతుందని ఇజ్రాయెల్ రక్షణ మంత్రి హెచ్చరించారు. ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య దాడులు రెండో రోజు భీకరంగా కొనసాగుతున్నాయి. నిన్న ఇరు దేశాల మధ్య మొదలైన దాడులు ఆయా దేశాల అధినేతల ప్రకటనలు చూస్తుంటే పూర్తి స్థాయి యుద్ధంగా మారే ప్రమాదం కనిపిస్తోంది. ఇజ్రాయెల్పై ప్రతీకార దాడులకు బదులు వాషింగ్టన్తో అణు ఒప్పందం చేసుకోవాలని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ టెహ్రాన్కు సూచించారు. లేకుంటే దాడులు మరింత దారుణంగా ఉంటాయని హెచ్చరించారు. అయితే ట్రంప్ హెచ్చరికలను ఏమాత్రం పట్టించుకోని ఇరాన్ 24 గంటల వ్యవధిలో ఇజ్రాయెల్పై 3 సార్లు క్షిపణులతో భారీ ఎత్తున విరుచుకుపడింది. జెరూసలేం, టెల్ అవీవ్లో పేలుడు శబ్దాలు వినిపించాయి. అందులో కొన్ని సెంట్రల్ టెల్ అవీవ్ నగరాన్ని తాకినట్లు సమాచారం. ఖమేనీ సేనలు జరిపిన దాడులను ఇజ్రాయెల్ ధృవీకరించింది. ఈ దాడుల్లో ముగ్గురు పౌరులు మృతి చెందగా 70 మంది గాయపడినట్లు సమాచారం. 4 గృహాలు తీవ్రంగా దెబ్బతిన్నట్లు ఇజ్రాయెల్ అధికార వర్గాలు ప్రకటించాయి. తాజాగా ఇజ్రాయెల్ జరిపిన దాడుల్లో మరో ఇద్దరు సైనిక ఉన్నతాధికారులు మృతి చెందారు. సాయుధ దళాల general staff intelligence deputy general Gholam Reza Mehrabi, సైనిక కార్యకలాపాల డిప్యూటీ జనరల్ రబ్బానీ మృతి చెందారు. Iran supreme leader Ayatollah Khamenei నివాసం సమీపంలోనూ వైమానిక దాడులు జరిగాయి. టెహ్రాన్లోని మోనీరియాలో ఇరాన్ సుప్రీం లీడర్ ఖమేనీ నివాసంతో పాటు ఇరాన్ అధ్యక్ష కార్యాలయం ఉండటంతో ఇజ్రాయెల్ దాడులు జరిపినట్లు తెలుస్తోంది. టెహ్రాన్లోని కొన్ని ప్రాంతాల్లో భారీ పేలుడు శబ్దాలు వినిపించాయని స్థానిక మీడియా పేర్కొంది. మెహ్రాబాద్ విమానాశ్రయంపై కూడా ఇజ్రాయెల్ దాడులు చేసినట్లు వెల్లడించింది. ఆయా ప్రాంతాల్లో పెద్ద ఎత్తున మంటలు చెలరేగాయి. తాజా దాడుల నేపథ్యంలో ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు ఇరాన్కు గట్టి హెచ్చరిక చేశారు. ఇరాన్ అణు కార్యక్రమాన్ని ధ్వంసం చేసేందుకు జరుగుతున్న ప్రయత్నాల్లో ఇది ఆరంభం మాత్రమే అని అన్నారు. మరిన్ని దాడులు చేయనున్నట్లు వీడియో సందేశంలో ఆయన పేర్కొన్నారు. ఇరాన్కు ఇజ్రాయెల్ రక్షణ మంత్రి కట్జ్ తీవ్ర హెచ్చరికలు చేశారు. ఇజ్రాయెల్పై క్షిపణులతో దాడులు కొనసాగిస్తే టెహ్రాన్ పూర్తిగా తగలబడిపోతుందని హెచ్చరించారు. ఇజ్రాయెల్ ప్రజలపై దాడులు చేస్తే తీవ్ర పరిణామాలు ఉంటాయన్న ఆయన ఇరాన్ నియంత టెహ్రాన్ ప్రజలను బందీలుగా మారుస్తున్నారని మండిపడ్డారు. ఇజ్రాయెల్ ఇప్పటి వరకు ఇరాన్ అణుకేంద్రాలు, మిలిటరీ స్థావరాలను లక్ష్యంగా చేసుకుని మాత్రమే దాడులు చేసిందని స్పష్టం చేశారు.
ఇజ్రాయెల్ దాడుల నేపథ్యంలో ఇరాన్ నూతన మిలిటరీ చీఫ్గా అమీర్ హతామీ నియమితులయ్యారు. ఈ మేరకు ఇరాన్ సుప్రీం లీడర్ ఖమేనీ ప్రకటించారు. ఇజ్రాయెల్ నిన్న జరిపిన వైమానిక దాడుల్లో Iran military chief Mohammad Bagheri మృతి చెందడంతో హతామీ నియామకం జరిగింది. 2013 నుంచి 23 వరకు హతామీ ఇరాన్ రక్షణ మంత్రిగా పనిచేశారు. ఆపరేషన్ రైజింగ్ లయన్ పేరుతో గురువారం అర్ధరాత్రి నుంచి ఇరాన్పై ఇజ్రాయెల్ పెద్ద ఎత్తున దాడులకు దిగింది. ఇరాన్లోని అణు సైనిక స్థావరాలు, మిలిటరీ ఉన్నతాధికారులు, అణు శాస్త్రవేత్తలే లక్ష్యంగా వందల క్షిపణులు, డ్రోన్లతో విరుచుకుపడింది. ఈ దాడుల్లో టెహ్రాన్కు చెందిన ముగ్గురు కీలక మిలిటరీ ఉన్నతాధికారులు, అణు శాస్త్రవేత్తలు మృతి చెందారు. ఇంకా 78 మంది ఇరాన్ పౌరులు మృతి చెందగా 329 మంది గాయపడ్డారు.